హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అయితే ఇక్కడైతే నేను వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను వెజిటేబుల్ పులావ్ ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకైతే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. అలాగే త్రీ స్పూన్స్ అయితే నెయ్యి వేసాను. ఆయిల్ అను నెయ్యి అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి హోల్ బిర్యానీ దినుసులు అయితే వేసుకున్నాను. నేను ఆల్రెడీ బిర్యానీ దినుసులు అయితే వేసుకున్నాను. బిర్యానీ దినుసులు అయితే ఎర్రగా వేపుకోవాలి. నేను చేసేది వెజిటేబుల్ పులావ్ కాబట్టి అందులోకైతే కొంచెం సా సాజీరా అయితే వేస్తున్నాను. అది వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బిర్యానీ దినుసులు అయితే మంచిగా వేపుకోవాలి. నేను ఇంకా మార్నింగ్ ఇంకా టైం అయితే లేదండి. ఇంకా టైం లేక పిల్లలు కూడా ఎటాగు వెజిటేబుల్ పులావ్ అయితే అడిగారు. ఇంకా వాళ్ళు అడిగారనేసి వెజిటేబుల్ పులావ్ అయితే చేస్తున్నాను. వెజిటేబుల్ పులావ్ చేస్తే కర్రీ చేసే ఇంకా పని అయితే ఉండదు కదా. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేయచ్చు అనేసి ఇంకా నేను కూడా వెజిటేబుల్ పులావ్ అయితే మార్నింగ్ చేస్తున్నాను. దినుసులు అయితే వేగినాయి. అందులోకైతే సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పొటాటో ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేపుకోవాలి. ఇక్కడైతే నేను పొటాటో ముక్కలు అయితే వేసుకున్నాను. వెజిటేబుల్ పులావ్ చేసి పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అయితే రైతా అయితే చేశానండి. ఇంకా రైతా చేసి పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. వాళ్ళు లంచ్ బాక్స్ కట్టేసిన తర్వాత మా బావ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా నేనైతే పులావ్లోకి అయితే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయితే చేశాను. సో పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ఇంకా వెజిటేబుల్ పులావు రైతా చేసి అయితే పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అయితే అప్పుడే పట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడ నేను పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటున్నాను. అలాగే అందులోకైతే చిటికెడైతే పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం వెజిటేబుల్స్ వేసాం కాబట్టి అవి మంచిగా వేగే వరకు అయితే వేపుకోవాలి. పొటాటో ముక్కలు అయితే హాఫ్ ఫ్రై అయినాయండి. అలా ఫ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని అయితే టమాటా ముక్కలు మెత్తబడే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగానే మిల్ మేకర్ అయితే వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న మిల్ మేకర్ని అయితే వాటర్ స్క్వీజ్ చేసి నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే మిల్ మేకర్ అయితే వేస్తున్నాను. వెజిటేబుల్ పులావ్లో మిల్ మేకర్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
అలాగే అందులోకైతే టూ స్పూన్స్ వరకు అయితే కర్డ్ అయితే వేస్తున్నాను. కర్డ్ వేసేసి ఒకసారి అయితే మంచిగా తిప్పుకోవాలి. తిప్పుకొని ఇంకా ఒకసారి అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి వేసిన తర్వాత అయితే ఒకసారి తిప్పుకొని అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకైతే వన్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత కొంచెం కారాన్ని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ అయితే మగ్గినాయండి. అందులోకి నేను ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు అయితే నేను రైస్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలా రైస్ యాడ్ చేసిన తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గ మగ్గనిచ్చిన తర్వాత మనం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. నేనైతే వన్ వన్ కప్ అయితే రైస్ తీసుకున్నాను. అదే కప్పుతో అయితే టూ కప్స్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత తిప్పుకొని ఒకసారి అయితే ఆ స్టేజ్లో ఉన్నప్పుడైతే సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. పులావ్ చేయటానికి నేను మామూలు రైసే తీసుకున్నాను. ఇది పాత బియ్యం అండి, కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. అందుకే వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. ఎందుకంటే పాత బియ్యం కాబట్టి ఉడకటానికి కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. అలాగే అందులోకైతే చిటికెడైతే టేస్టింగ్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇంకా రైస్ అయితే ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాలు అయితే ప్లేట్ పెట్టుకొని అయితే వెజిటేబుల్ పులావ్ని అయితే ఉడికించుకుందాము. వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. వేడి వేడి వెజిటేబుల్ పులావ్ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా త్వరగా అయితే అయిపోతుంది. పిల్లలకి ఇంకా మార్నింగ్ ఇంకా కర్రీ చేసే టైం లేనప్పుడు ఇలా వెజిటేబుల్స్ వేసి అయితే పులావ్ అయితే చేయండి. ఇంకా రైతా చేసి మనం పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేయచ్చు. ఈ ప్రాసెస్లో ఒకసారి పులావ్ చేసి ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇక్కడ పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. ఇంకా ఎవరి బాక్స్లో వాళ్ళకైతే వెజిటేబుల్ పులావ్ అయితే వేశాను. ఇంకా బ్లెస్సీ పాపకైతే రైతా అయితే వేశాను. నిస్సీ పాపకైతే వేయలేదండి, ఎందుకంటే నిస్సీ పాప అయితే కర్డ్ అయితే తిందు. ఇంకా తనకు ఇంకా మామూలుగా ఇంకా వెజిటేబుల్ పులావ్ ఒకటే వేసి అయితే ఇంకా లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా బ్లెస్సీ పాపకు మాత్రం రైతా అయితే తను తింటది కాబట్టి రైతా అయితే వేశాను. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ అవుతుంది. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా మా బావ కూడా ఇంటికైతే వచ్చారు. ఇంకా మా బావ ఇంటికి వచ్చిన తర్వాత టీ పెట్టమన్నారు. ఇంకా మా బావ కోసం నా కోసం అయితే టీ అయితే పెట్టాను. ఇంకా మా బావకి ఇచ్చేసి టీ నేను కూడా తాగుతున్నాను. ఇక్కడ టీ తాగిన తర్వాత పిల్లలకైతే మార్నింగ్ చేసిన వెజిటేబుల్ పులావ్ ఉందండి, అదైతే తినిపిస్తాను. తినిపించేసి జడవేసి ఇంకా ఇంకా వాళ్ళకైతే ఫ్రెష్ చేసి ఇంకా ట్యూషన్కి అయితే పంపించాలి. ఇంకా నేను టీ అయితే తాగేసాను. టీ తాగిన తర్వాత నేను ఇంకా వెజిటేబుల్ పులావ్ అయితే పిల్లలకైతే పెట్టుకొచ్చాను. ఇంకా పిల్ల ఇంకా ఇది మార్నింగ్ చేశాను కదా, ఎలా ఉందో ఏంటో అనేది ఇక్కడైతే నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. బాగానే ఉందండి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇక్కడ పిల్లలకైతే తినిపిస్తాను. పిల్లలకైతే ఫుడ్ అయితే పెట్టేశాను. ఫుడ్ పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే జడ అయితే వేస్తున్నాను. ఇక్కడ నిస్సి పాపకైతే జడ వేస్తున్నాను. తర్వాత బ్లెస్సీ పాపకు కూడా జడ వేయాలి. ఇంకా నిస్సి పాపకు జడ వేసిన తర్వాత ఇంకా తనకైతే స్నానం అయితే చేపించాలి. ఇంకా నే బ్లెస్సీ పాప అయితే తనే స్నానం చేస్తుంది. ఇంకా రెడీ అయ్యి అయితే ట్యూషన్కి అయితే వెళ్తారు. నిస్సి పాపకైతే జడ అయితే వేశాను. ఇక్కడ బ్లెస్సీ పాపకైతే జడ వేస్తున్నాను. బ్లెస్సీ పాపకి జడ వేసిన తర్వాత ఇంకా నిస్సి పాపకైతే స్నానం అయితే చేపించాలి. స్నానం చేపించి ఇంకా రెడీ అయితే చేయాలి. రెడీ చేశానంటే ఇంకా ట్యూషన్కి అయితే వెళ్తారు. వాళ్ళు ట్యూషన్కి వెళ్ళారంటే కొంచెం హడావుడి తగ్గుతుంది. ఇంకా వాళ్ళని ముందుగా అయితే రెడీ చేయాలి. రెడీ చేసిన తర్వాత ఇంకా వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న వర్క్స్ అయితే స్లోగా అయితే చేసుకుంటాను.
అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా పిల్లలైతే ట్యూషన్కి అయితే రెడీ అయ్యారు. ఇంకా మా బావ కూడా వచ్చి టూ కింద అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ నిస్సి పాప అయితే ట్యూషన్కి రెడీ అయ్యి కిందకైతే వెళ్తుంది. ఇంకా లోపల బ్లెస్సీ పాప ఉంది. పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్తున్నారు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. రేపటి వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.